సెప్టెంబర్ 23, 2025 నాటి తెలుగు పంచాంగం ఇక్కడ ఉంది. ఈ పంచాంగం ద్వారా తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహుర్తం వంటి ముఖ్యమైన వివరాలను తెలుసుకోవచ్చు. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు తిథి, విదియ తెల్లవారుజామున తెల్లవారుజాము 5:08 వరకు నక్షత్రం, హస్త మధ్యాహ్నం అర్ధరాత్రి 1:36 వరకు తర్వాత చిత్తాయోగం, బ్రహ్మ రాత్రి ఉదయం 8:15 వరకు కరణం, భాలవ మధ్యాహ్నం తెల్లవారుజాము 4:07 వరకు కౌలవా తెల్లవారుజామున తెల్లవారుజాము 5:08 వరకు అమృతకాలం, ఉదయం ఉదయం 7:05 నుంచి ఉదయం ఉదయం 9:10 వరకు వర్జ్యం, రాత్రి ఉదయం 10:32 నుంచి రాత్రి 12:18 వరకు దుర్ముహుర్తం, ఉదయం ఉదయం 8:32 నుంచి ఉదయం ఉదయం 9:20 వరకు రాత్రి ఉదయం 11:04 నుంచి రాత్రి ఉదయం 11:44 వరకు రాహుకాలం, మధ్యాహ్నం తెల్లవారుజాము 3:08 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 4:38 వరకు యమగండం, ఉదయం ఉదయం 9:08 నుంచి ఉదయం ఉదయం 10:38 వరకు. ఈ పంచాంగం ద్వారా మీరు శుభకార్యాలను ఆచరించడానికి అనుకూలమైన సమయాన్ని ఎంచుకోవచ్చు. దుర్ముహూర్తాలను తప్పించుకోవడానికి ఈ వివరాలు ఉపయోగపడతాయి.